నల్గొండ మిర్యాలగూడలో బీసీ కులగణన చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టి పాస్ చేపించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్ నుంచి ఈదులగూడ వద్దకు భారీ ర్యాలీతో నిర్వహించారు. బంద్ను కార్యకర్తలు, పార్టీ శ్రేణులు శాంతియుతంగా నిర్వహించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామారెడ్డి సభలో పీసీసీ అధ్యక్షుడు, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ సమక్షంలో ప్రకటించిన బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామన్నారు.
ఆగిటి పోదాం మనం, నేను వస్తా.
శాతం కోర్టు పోయినా కానీ ఇవ్వలేదు కాబట్టి విజయవంతంగా ఈరోజు బీసీలందరికీ న్యాయం జరిగే విధంగా ఉండాలని ఉద్దేశంతో ఈరోజు బంద్ ప్రకటన చేసింది. ఆ బంద్ కూడా సంపూర్ణంగా వాణిజ్య వ్యాపారాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అన్నీ సమయస్ఫూర్తితో పాటిస్తూ బంద్ పాటిస్తూ న్యాయం చేసే విధంగా బీసీలకి 42% వచ్చే విధంగా కేంద్ర గవర్నమెంట్ పరిశీలించి 9వ షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. ఈ బంద్కు అందరూ అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని మతాలు, అందరూ వాణిజ్య సంస్థలు సంపూర్ణంగా మద్దతు తెలియజేసినందుకు.
నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో